ఆరోగ్య రహస్యం చందమామ కథ. అనగనగా కుబేరుడు అనే ఒక అధిక ధనవంతుడు ఉండేవాడు. అతనికి అష్టైశ్వర్యాలు ఉన్నా ఆరోగ్యం బాగా లేదు. తన ఆరోగ్యం బాగుపడటానికి ఎన్నో మందులు వాడాడు, కానీ లాభం లేదు. అతను ఎప్పుడూ దిగులుగానే ఉండేవాడు. కుబేరుడి మిత్రుడు చరకుడు అనేవాడు ఏదో పనిమీద వచ్చి కుబేరుడి ఇంట బస చేశాడు. అతను తన మిత్రుడి అనారోగ్యం గురించి విచారించాడు. అతను పెద్ద ఘనవైద్యుడు కాకపోయినా గృహవైద్యం తెలిసినవాడు. చరకుడు కుబేరుడిని పరీక్షించి అతని శరీరంలో ఎటువంటి దోషము లేదని తెలుసుకున్నాడు. చరకుడు కుబేరుడి దినచర్య గురించి అడిగాడు. కుబేరుడు పొద్దున్నే లేచి కాలకృత్యాలు తీర్చుకుని ఫలహారం తింటాడు. తరువాత కొంతసేపు తమ ఆస్తుల లెక్కలు చూస్తాడు. మధ్యాహ్నం పళ్లరసం తీసుకుంటాడు. తరువాత కొంతసేపు విశ్రాంతి తీసుకుని భోజనం చేస్తాడు. భోజనం తరువాత నిద్రపోతాడు. నిద్రలేవగానే తమ వ్యవహారాలు చూసే ఉద్యోగుల మీద అజమాయిషీ చేసి తన తండ్రితో ఇంటి వ్యవహారాల గురించి చర్చిస్తాడు. రాత్రి భోజనం చేసి పడుకునే ముందు మళ్లీ పళ్లరసం తాగుతాడు. కుబేరుడు ఈ విషయాలన్నీ చెప్పి, నన్నేదో భయంకరమైన వ్యాధి పట్టుకుంది. అది మందులకు లొంగేది కాదు. పళ్లరసం నోటికి బాగుండదు, భోజనం సహించదు, హాయిగా నిద్రపోయింది కూడా లేదు. చాలా నిరుత్సాహంగా ఉంటుంది. నా జీవితం ఇలా గడిచిపోవలసిందేనా అన్నాడు. చరకుడు నవ్వి, నిరుత్సాహపడకు, నీకు మందులతో పాటు గాలిమార్పు కూడా అవసరం. ఒక నెల రోజుల పాటు మా ఊరు వచ్చి ఉండు, నీ ఆరోగ్యం బాగుపడుతుందని నాకు నమ్మకం అన్నాడు. కుబేరుడు తండ్రి అనుమతితో చరకుడి ఊరు వెళ్ళాడు. ఆ గ్రామంలో సంపన్నులు కళాప్రియులు. అందువల్ల అక్కడ నిత్యము వినోద కార్యక్రమాలు జరుగుతూ ఉండేవి. కుబేరుడికి ఆ కార్యక్రమాలు చాలా ఆనందాన్ని కలిగించేవి. అతను రోజూ సాయంకాలం కోసం ఆత్రంగా ఎదురుచూస్తూ ఉండేవాడు. అతనిలో కొత్తోత్సాహం చూసి చరకుడు, మా ఊరి గాలి నీకు పడినట్టుందిగా, నీలో ముందులేని ఉత్సాహం కనబడుతుంది. నిన్న రాత్రి నాకు ఒక వైద్య బ్రాహ్మణుడు కనిపించాడు. అతనికి నీ జబ్బు గురించి చెబితే అడవిలో కోయగూడెం దగ్గర ఒక మూలిక ఉన్నదని, దాన్ని వాడేవాడే స్వయంగా పీకాలని, ఆ మూలికతో నీ వ్యాధి నయమవుతుందని అన్నాడు. నీకు అభ్యంతరం లేకపోతే ఇప్పుడే బయలుదేరి వెళ్ళివద్దాం అన్నాడు. సాయంత్రానికల్లా తిరిగి రాగలమా అని కుబేరుడు అడిగాడు. ఎందుకు రాలేం, కొద్ది గంటలే పడుతుంది అన్నాడు చరకుడు. మిత్రులిద్దరూ అడవిలో నడుస్తూ వెళ్లారు. చరకుడు చకచకా నడిచేస్తున్నాడు కాని కుబేరుడు నడవలేక మధ్య మధ్య ఆగిపోతున్నాడు. నా వయసువాడివే కదా, నాతోబాటు నడవలేకపోవడమేమిటి అన్నాడు చరకుడు. నా ఆరోగ్యం సరిగ్గా ఉంటే నేను నడుద్దును అన్నాడు కుబేరుడు. నీ ఆరోగ్యం గురించే కదా పోతున్నాం, త్వరగా పోకపోతే తిరిగి త్వరగా రాలేం అన్నాడు చరకుడు. ఆ మాట వినేసరికి కుబేరుడు పట్టుదలగా చరకుడి వెంట గబగబ నడిచాడు.
ఇద్దరు చాలా దూరం నడిచి వెళ్ళాక చరకుడు ఒక మొక్కను చూపి, ఇదే మూలిక, నీ చేత్తోనే పెకిలించు అన్నాడు. కుబేరుడు ఆ మొక్కను రెండు చేతులా పట్టి లాగితే వేరుతో సహా వచ్చింది. దాన్ని దగ్గర్లో ఉన్న కొలనులో శుభ్రంగా కడిగిన తర్వాత చరకుడు దాని వేరును కుబేరుడి చేత తినిపించి, ఇక మనం వెనక్కు వెళ్ళవచ్చు అన్నాడు. తాము వచ్చిన దూరమంతా తలుచుకునేసరికి కుబేరుడి గుండెల్లో రాయి పడినట్లయింది. పైగా అతనికి ఆకలిగా ఉంది. మిత్రమా, నాకు ఆకలి మండిపోతున్నది. అడుగు తీసి అడుగు వెయ్యలేను. తినడానికి ఏమైనా కావాలి అన్నాడు కుబేరుడు నీరసంగా. అప్పుడే ఔషధం పనిచేస్తుందన్నమాట. ఈ సంగతి తెలిస్తే వెంట తినడానికేమైనా తెచ్చేవాణ్ణి. ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. దగ్గరలోనే కోయగూడెం ఉన్నది. అక్కడ తినడానికి ఏదైనా దొరక్కపోదు అన్నాడు చరకుడు. కోయగూడెం అంత దగ్గర్లో ఏమీ లేదు. అయినా గత్యంతరం లేక కుబేరుడు అక్కడిదాకా నడిచాడు. కోయదొర వారికి స్వాగతం చెప్పి అప్పటికప్పుడు వెదురుబియ్యం వండించి పెట్టాడు. ఆకలి కరకరలాడుతుంటే తాను ఏమీ తింటున్నది తెలియకుండానే కుబేరుడు ఆవురావురుమని తినేశాడు. భోజనం తరువాత ఇద్దరికీ నిద్రవచ్చింది. కోయదొర వాళ్లకి పడకలు ఏర్పాటు చేశాడు. వాళ్లు నిద్రలేచేసరికి సాయంకాలం కావస్తుంది. ఇద్దరు ఇంటికి వచ్చేటప్పుడు కుబేరుడు, నీ మందు అద్భుతం. నాకు మంచి నిద్రపట్టింది. ఒంట్లో చాలా సుఖంగా ఉంది అని చరకుడితో అన్నాడు. ఆ రాత్రి కూడా కుబేరుడు కడుపునిండా తిని ఒళ్ళు తెలియకుండా నిద్రపోయాడు. మరునాడు చరకుడు అతనితో, నీ ఆరోగ్యం చక్కబడింది కనుక అసలు విషయం చెబుతాను. ఆకలి పుట్టడానికి ఉపవాసం తప్ప మరో మందులేదు. నిద్ర పట్టడానికి శరీరశ్రమ తప్ప మరో మార్గం లేదు. మనసు ఉల్లాసంగా ఉండాలంటే వినోద కార్యక్రమాలు అవసరం. ముందే ఈ మాట చెబితే నువ్వు నమ్మవని మందు పేరు చెప్పి ఇలా తీసుకొచ్చాను. ఇక ముందు ఆకలివేస్తే గాని తినకు, శరీర వ్యాయామం కొంతైనా చెయ్యి అన్నాడు. కుబేరుడు ముందు ఆశ్చర్యపడినా తరువాత నిజం తెలుసుకుని తన ఉరికి తిరిగిపోయి చరకుడి సలహాలు అమలు చేస్తూ వచ్చాడు. తమ గ్రామంలో అతనే వినోద కార్యక్రమాలు ఏర్పాటు చేశాడు.